మన సమస్యలకు భగవద్గీత పరిష్కారాలు రచించిన వారు ఎస్వి రఘునాథాచార్య వారు, ప్రచురించిన వారు తిరుమల తిరుపతి దేవస్థానం, తిరుపతి. నా ఈ ప్రయత్నం ఎవరికైనా ఉపయోగపడగలిగితే రచించిన వారికి, ప్రచురించిన వారికి సంతృప్తిని కలిగించినట్లే.
పండిట్ గారంటే నిజంగా పండితుడు అనుకున్నాను. శాలువాలు, మకర కుండలాలు, సింహ తలాటాలు చూసి పండితులు ఇలా ఉంటారనుకున్నాను. కానీ హృదయాలు కదిపి చూశాను. అపశృతులు పలికాయి. అసలు నిజమైన పండితుడంటే ఎలా ఉండాలి? అతడి మనస్తత్వం ఎలా ఉంటుంది? యస్య సర్వే సమారంభాః కామ సంకల్పవర్జితాః జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం తమాహుః పండితం బుధాః. పండ అంటే వివేకం, అది కలవాడు పండితుడు. కోరికలు వాసనలు లేకుండా ఎవరు కర్మలను ఆచరిస్తారో, ఎవడు జ్ఞానాగ్నితో కర్మలను నాశనం చేసుకున్నాడో వాడిని వివేకులు, పండితుడు అని అంటారు. మనం చేసిన ప్రతి పనికి బాహ్య ఫలితం, అంతర ఫలితం రెండూ కలుగుతాయి. ఇవి రెండూ తాత్కాలికం, కాలాంతరము అని మళ్ళా రెండు రకాలు. చూడండి, మనం ఒక మామిడి పండు ఎవరికో ఇచ్చాం, వెంటనే వాడు దానిని తిని సుఖపడతాడు. ఇది తాత్కాలికమైన బాహ్య ఫలితం. పండుని ఇవ్వటం అనే కర్మ నుంచి కాలాంతరంలో వేరే జన్మలో మనకు ఆహార సమృద్ధి కలుగుతుంది. ఇది కాలాంతర బాహ్య ఫలితం. అలాగే ఆకలి కొన్నవానికి ఆహారం ఇచ్చాం కాబట్టి మన మనసుకు సంతోషం కలుగుతుంది. ఇది తాత్కాలికమైన అంతర ఫలితం. ఇదే మన మనసులో సూక్ష్మంగా బీజరూపంలో ఉంటుంది. దీన్నే సంస్కారం, వాసన, సంకల్పం అంటారు. దీనివల్ల ఇంకో సమయంలో పరిస్థితులు అనుకూలంగా ఉంటే ఇలాంటి దానం చేయాలనే కోరిక కలుగుతుంది. కనుక ఇలాంటి కోరికలు మన మనసులో ఇదివరకు బీజరూపంలో ఉన్న సంస్కారాల ద్వారా కలుగుతాయి. చెడ్డ పనులు చేస్తే చెడ్డ సంస్కారాలు కలుగుతాయి, మంచి పనులు చేస్తే మంచి సంస్కారాలు కలుగుతాయి. వీటి వల్లనే మానవుడు సంసార చక్రంలో చిక్కుకుంటాడు. ఈ రెండు రకాల ఫలితాలను వదిలిపెట్టడమే జ్ఞానాగ్నితో కర్మలను నాశనం చేసుకోవటం అన్నదానికి భావం. అలా చేసుకున్నవాడే పండితుడు. నిష్కామ ప్రవృత్తితో అతడి మనసు వాసనారహితం అవుతుంది. వాడే మోక్షానికి అర్హుడు.